నన్ను కూడా తెస్తున్నావా?
మా నా ఫోన్ నెంబర్ ఇవ్వు. నా ఫోన్ ఏది ఎవరి దగ్గర ఉంది?
పూర్తిగా స్టాక్ వచ్చేసిందా ఒక నెలది? సో ఎన్నిసార్లు ఎంఎల్ఎస్ పాయింట్కి పోవాల్సి వస్తుంది థంబ్ వేయడానికి? ఒకసారి.
ఒకసారి అయితే మళ్ళీ మొత్తం ఒకసారి వేయించుకుంటున్నారు.
సో మిడ్ డే మీల్ది, ఐసిడిఎస్ది వచ్చేసిందా? ఇప్పుడు ఒకసారి ఇచ్చేస్తున్నారు మొత్తం.
ఓకే. మొత్తం
ఓకే, ఇప్పుడు మిడ్ డే మీల్ది మనం డైరెక్ట్లీ స్కూల్స్కి పంపిస్తాం.
పంపిస్తున్నా సార్, నేనే పంపిస్తాను మొన్నటి దాకా.
అంటే ఇప్పుడు పన్నెండు జూన్ నుంచి ఎంఎల్ఎస్ నుంచి డైరెక్ట్లీ స్కూల్కి పోతుంది.
ఇప్పుడు ఇంకా వాళ్ళకి పంపిస్తామంటున్నారు సార్.
అది వాళ్ళకి సన్న రకం ఇస్తారా స్కూల్ వాళ్ళకి? ఓకే సరే, మొదలు పెట్టేసి మషిన్ పని చేస్తున్నాయి కదా,
చేస్తాను సార్, అన్నీ బాగా చేయించాం మొత్తం.
అనుష కార్డు హోల్డర్
షిఫ్ట్ చేయించారా?
షిఫ్ట్ చేయమని అని షిఫ్ట్ చేశాను.
ఓకే, వెరీ గుడ్.
ఏదేదో పెట్టేశారు, ఏదేదో చేసేస్తామని.
ఇప్పుడు సంతోషం కదా,
చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషం.
ఇచ్చేసాం.
చూడండి, ఇటు చూడు పెద్ద, ఇటు చూడండి, ఇటు చూడండి సార్.
చూడండి, చూడండి పెద్ద మీ చేయండి పక్కన ఉండండి.
ఓకేనా?
Okay sir.
మదనన్న
రాగులు ఇస్తాం, రాగులు సన్న ఇస్తాం, రాగులు.
సార్ చూడండి అమ్మా, చూడండి.
ఇప్పుడు ఫస్ట్ జూన్ నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ఎఫ్పి షాప్లోనే ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ప్రతి నెల మనం చేస్తున్నామో అక్కడి నుంచి జరుగుతున్నది. ఎందుకంటే ఈ ఎండియూస్ పెట్టిన తర్వాత పబ్లిక్ నుంచి బాగా కంప్లైంట్స్ వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు స్ట్రీట్ దగ్గర ఎక్కడో చోట బండి పెట్టేసి అక్కడే లైన్స్ పెట్టడం జరుగుతున్నది. ఇది కాకుండా ఇప్పుడు ఎఫ్పి షాప్ దగ్గర fifteen days first of the month నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ the month వరకు ఎప్పుడైనా ఆ షాప్ దగ్గర వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. ఇది కాకుండా ఏదైతే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళు కూడా హౌస్ టు హౌస్లో అక్కడ ఇవ్వడం జరుగుతున్నది. సో ఈ పాత సిస్టమ్ ఏదైతే ఉన్నాయో దానివల్ల ఖచ్చితంగా ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ అది వాళ్ళకి అభివృద్ధి పెరుగుతున్నది. ఇది కాకుండా రాబోయే సమయంలో మినీ మార్ట్స్గా ఒకవేళ ఏమైనా ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని మినీ మార్ట్స్గా కూడా మనం మార్చ మార్చవచ్చు. Thank you.
ఒక చిన్న రిక్వెస్ట్ రిక్వెస్ట్.
బియ్యం షుగర్ కాకుండా రాగి జొన్న కూడా ఇవ్వబోతున్నాము. అది నెక్స్ట్ మంత్ నుంచి మొదలు పెడతాం అది కూడా. Thank you.
చేద్దాం ఒక నిమిషం.
వస్తాను అయితే.
దేవా.
కొద్దిగా
మొత్తం సరుకు వచ్చేసిందా మీకు?
వచ్చింది సార్.
మొత్తం వచ్చేసింది.
లక్ష్మణరావు మూట పెట్టు.
ఎన్ని కేజీలు రైస్ బాబు?
Ten KG sir.
ఇదా?
అలాగే ఇదే ఇదే.
పట్టుకోమ్మా.
కాదు.
అదే పదే పదే.
ముందు తీసుకోవాలి.
పట్టుకోండి సార్, కలెక్టర్ గారు.
అయిపోయిందా పది?
ఈ చేతితో ఇవ్వండి కలెక్టర్ గారు.
అమ్మ అమ్మ తీసుకో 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 పై.
తీసుకోండి.
అబ్బాయి అమ్మ.
డబ్బు కట్టారా?
ఇస్తారా అండి? నీదేదమ్మా బ్యాగ్?
పది కేజీలు.
ఇదే.
ఈ బ్యాగ్ మీదా?
నా ఫోన్.
ఇట్లా ఎవరు?
మార్చుకో.
వేరే కార్డు ఉంది వాళ్ళకి.
ఇప్పుడు బాగా ఏజ్ పర్సన్స్ అంటే రేపు
వాళ్ళ ఇష్టం, రావాలంటే రావచ్చు.
వచ్చేసింది.
సార్ మీ చేతి
మార్చుకోండి ఆవిడతో.
ఫోటోలు తీశారు.
సార్ జే- సార్ జేసీ గారు, sir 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 thank you sir.
Sugar లేదా?
పదిహేను కేజీలు ఇంటి పక్క పెట్టారు.
కార్పొరేటర్ గారు మాకు అవకాశం ఉండే మేము ఇవ్వాలి.
ఇస్తాను.
పర్లే పర్లేదు.
బయట.
అయిందా? గోరింటకుంటే అవదా?
కొన్ని రోజులు పడుతుంది, ఒక రెండు రోజులు పడుతుంది. అంటే మళ్ళీ సిస్టమ్స్ అన్ని మార్చారు కదా, అందువల్ల ఆ,
ఇద్దరు ఒకేసారి చేస్తున్నారు కాబట్టి సార్. అంతకుముందు ఎండిఓ తక్కువ ఉన్నాయి.
ఇవన్నీ ఏదో ఫైవ్ జీ ఏదో అంటారు, అవన్నీ ఉన్నాయి అనుకుంటా కదండి. కెపాసిటీ ఎక్కువ ఉండాలి కదా వీటికి. ఫైవ్ జీ ఏదో అంటారు కదా.
అదే అదే సరిపోదు. సిమ్ అంటే సిమ్ ప్రాబ్లం లేదు. ఇప్పుడు మళ్ళీ పద్ధతి మార్
కలెక్టర్ గారు కూడా పడాలి. సరిగ్గా తీయమ్మా.
చూడండి, ఆ, కలుపుకోండి. ఆ. ఆయన గారు ఇంట్లో అక్కడే వస్తుంది, అక్కడే వస్తుంది, వస్తుంది కదా. తర్వాత పప్పు నూనె కొంత బయట కొనుక్కోవాల్సి ఉంటుంది. అన్నీ మనం ఇవ్వలేం కదా, అంతమందికి ఇవ్వాలంటే.
Q R code system, sir. Any complaint straight away they can lodge, sir, without any disclosure of this. Straight away action to WhatsApp.
ఇందాకలో ఇచ్చినట్టు మీకు ఆధార్ ఏదైనా ఉందా? ఆధారాలు ఉందా? సరే, ఓకే. ఇది ఒకసారి మన స- సచివాలయంలో
Thank you sir.
మన కౌన్సిలర్ గారు ఉన్నారు కదా, కార్పొరేటర్ గారితో ఆ, పక్కన ఉన్న మీ సచివాలయం పరిధిలోనే అప్లై చేసుకోవాలి.
సార్ ఏమంటే మాటలు మాడతారా? దీని గురించి ఏమైనా మాడతారా? నేను మాడతాను మాట్లాడలేదు.
ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు
ఫిఫ్టీన్త్ టైమింగ్
timing morning eight sir, evening eight దాకా. తర్వాత ఎవరైతే మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ age ఉన్నారు సార్, వాళ్ళకి ఈవినింగ్ త్రీ థర్టీ ఇస్తాం సార్. ఎఫ్పీ షాప్ దగ్గర ఇస్తాం. మన జిల్లాలో ఒక థర్టీ టూ థౌసండ్ అలాంటి.
మీ shop number Sagar Nagar four one అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం నగరంలో సాగర్ నగర్ ప్రాంతంలో మన ఎఫ్పి షాప్ ద్వారా పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాల మేరకు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం షాపుల ద్వారా మొదలు పెట్టడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా పొద్దున నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది షాపుల ద్వారా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అరవై ఐదు ఏళ్ళు దాటిన కార్డుదారులు ఉంటే వాళ్ళ ఇంటికే వెళ్ళి సరఫరా చేసే విధంగా కూడా మనం కార్యాచరణ సిద్ధం చేసుకున్నాము. పదిహేనో తారీఖు లోపల అందరికీ ఈ మన సరుకులు అందించే విధంగా ప్రతి షాప్లో కూడా తగిన సరుకులు స్టోర్ చేసుకొని అక్కడ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళు కేటాయించిన సమయంలో ఎప్పుడైనా వచ్చి తీసుకునే విధంగా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన జిల్లా తీసుకుంటే దాదాపు ఆరు వందల యాభై రెండు షాపుల ద్వారా ఐదు లక్షల పైన కార్డుదారులకు ఈ సరఫరా అనేది ప్రతి నెల జరుగుతుంది. ఎక్కడ అన్యాయం అన్యాయానికి పాడుపడ పాల్పడకుండా, లోపాలకి తావు లేకుండా ఈ కార్యక్రమం అనేది చేపడుతుంది. ఇవి ఇక్కడ చూస్తే ప్రతి షాప్లో కూడా మనము కంప్లైంట్ చేయడానికి ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్తో కూడిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అధికారులు ఇక్కడ సరిగా పని చేయకపోయినా, డీలర్స్ సరిగా పని చేయకపోయినా ప్రజలు వెంటనే ఆ ఇష్యూని పై స్థాయికి తీసుకువెళ్ళడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రతి అంశం మీద కూడా, ప్రతి సమస్య కూడా వెంటనే పరిష్కరించి వాళ్ళకు సరుకులు అందే విధంగా చర్యలు చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా ఈ రేషన్ డైవర్షన్ అనేది అరకట్టడానికి, నిజాయితీగా సరఫరా జరగడానికి, సామాన్య ప్రజలకి అందుబాటులో రేషన్ తీసుకురావడం, అదేవిధంగా నాణ్యమైన బియ్యం కూడా సరఫరా చేయడానికి పూర్తి స్థాయిలో మనము కార్యాచరణ వేసుకొని ముందుకు వెళ్తున్నాము. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిన సందర్భంగా కోరుతున్నాను. Thank you.